హాయ్ అందరికీ. మేము సాయంత్రము సర్వపిండి పెట్టుకుంటాము. ఇది ఉప్పు, కారం, పల్లీలు. సర్వపిండికి పల్లీలు నువ్వులు వేస్తాము. మంచి శనగపప్పు మంచిగా నానబెట్టిన ఒక గంట 2 గంటలు నానబెట్టిన శనగపప్పు, బొబ్బరి పప్పు అట్లా కూడా వేసుకోవచ్చు. నువ్వులు కొంచెం ఎక్కువనే వేస్తా, ఎందుకంటే కాల్షియం వస్తుంది. నువ్వులు కొంచెం వేస్తాను, అది చాలా వేస్తా నువ్వులు, ఎందుకంటే మంచిది కదా అని ఆరోగ్యానికి. దాని తర్వాత పల్లీలు, జీలకర్ర ఒక చెంచా చెంచా జీలకర్ర, అంతే ఒక చెంచా కొంచెం వేద్దాం. ఇంత చెంచా ఖచ్చితంగా అయితే చెంచా చూడండి అయిందా, చెంచా అయిందా, అవుతుంది. అందాదా తెలుస్తుంది అన్నట్టు. వండుతా అంటే వండుతా అంటే అదే. ఇట్లా జీలకర్ర, ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడైతేనే మంచిగా ఉప్పు కారం అనేది కలుస్తుంది బియ్యం పిండిలా. ఇట్లా ఇప్పుడే మంచిగా అన్ని నువ్వులు, కారము, ఉప్పు ఇట్లా అన్ని కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే పొడి పిండిలోనే కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి ఖచ్చితంగా.
ఇది ఒక జాలు. వీటిని దంచుకోవాలి. అట్లా ఏమంటారు, పలుకుల్లో కచ్చా పచ్చా దంచుకోవాలి అన్నట్టు. అట్లయితే ఇట్లా ఇట్లా కొంచెం అట్లా కచ్చా పచ్చాగా. సోలలు ఉంటాయి, బియ్యం కొంచెం సోలలు మంచిగా ఇంపాయి, వాటితో మంచిగా చాటలేసి కొట్టేది. అప్పుడు ఇట్లా ఇంత ఏమంటారు కచ్చా పచ్చగా అవుతాయి అన్నట్టు ముక్కలు ముక్కలుగా. ఇంకా మిక్సీలో వేయద్దు, వేసినామంటే మోసం అవుతుంది, పెద్ద మోసం. మంచిగా సోలతోని చాటలు వేసి దంచేది. అప్పుడు మంచిగా కొన్ని ఎక్కువనే వేస్తా, మంచిగా ఉంటాయి పల్లీలు. ఇవి అవి ఇష్టము. ఇట్లా ఇప్పుడు అన్ని. దాని తర్వాత ఉల్లిగడ్డ ఖచ్చితంగా వేసుకోవాలి. అప్పుడే అసలైతే ఉల్లాకేసుకుంటారు మంచిగా. ఇట్లా ఏమంటారు సర్వపిండిలా ఉల్లాకు మంచిగా ఉల్లాకేసి చేస్తారు. బా మంచిగా ఉంటుంది, మస్తు ఉంటుంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనే పట్టుకుంటా, కొనను, నేను ఎప్పుడు కొనలేదు, కొనను. ఇప్పుడు చెంచా కోసం ఎవరు పోతారు చెప్పు, అంతే ఏది ఉంటే దాంతో ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలన్నట్టు. ఇంకా ఇట్లా అన్నీ మంచిగా అల్లము, కారము, ఉప్పు, అదే నువ్వులు, పల్లీలు ఇవన్నీ మంచిగా ఉల్లిగడ్డ పొడి పిండిలోనే కలుపుకోవాలి. అప్పుడే మంచిగా కలుస్తుంది, అంటే కలియ కలుస్తుంది, లేకపోతే కలవదు. తర్వాత గట్టిగా ఉండాలి పిండి, మెత్తగా అస్సలు ఉండద్దు, అంటే బాగా లూజు ఉండద్దు, జారుగా కలుపుకోవద్దు, గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మంచిగా వస్తాయి. నాకు తెలిసి కొంచెం ఉప్పు పడుతుంది అనుకుంటా. టైం ఎంత అవుతుందా? 7 అవుతుందా? 6. ఇంకా ఇప్పుడు ఇట్లా నానబెట్టి పెట్టుకున్న సర్వపిండి ఇట్లా మంచిగా ఇప్పుడైతే ఒక అర్ధ గంటకు పైనే నానింది. మంచిగా ఇట్లా నానాలి, ఇట్లా గట్టిగా ఉండాలి అన్నట్టు, మెత్తగా ఉండొద్దు, అంటే బాగా జారుగా ఉండొద్దు, లూజు ఉండొద్దు అన్నట్టు. ఇట్లా ఫస్ట్ పెనము ఇట్లా, అంటే నేను నాన్ స్టిక్ దాంట్లోనే చేస్తాను. నాకు ఈ రెండు నాన్ స్టిక్ వీటి గురించే ప్రత్యేకంగా కొన్నా. ఇదేమో చికెన్ ఫ్రై కోసం అంతే, ఎందుకంటే మిగతా అన్నీ నా ఈ స్టీల్, ఇట్లా అన్ని స్టీలే కాబట్టి ఇంకా నేను ఇందులోనే చేస్తాను. ఇంకా మనకైతే మంచిగా రాతడికి ఉంటాయి. ఇట్లా మంచిగా ఇట్లా అంటారు, పిసుకుడు పడాలి. ఏ పిండి అయినా, గ్యారెల పిండి, మడుగుల పిండి, సకినాల పిండి, అరిసెల పిండి, ఇట్లా మంచిగా ఇట్లా పిసుకుడు పడితే మంచిగా ఉంటాయి, మంచిగా వస్తాయి అంటారు. ఇట్లా ఇట్లా అన్న తర్వాత గట్టిగా ఉండాలి, బాగా మెత్తగా ఉండొద్దు, జారుగా ఉండొద్దు పిండి, ఇట్లా గట్టిగా ఉండాలి. అప్పుడే మంచిగా వస్తాయి. కొంచెం నూనె తడి ఉండాలి, అంటే పిండి అనేది ఇట్లా ఇట్లా ఒత్తుతా అంటే గిన్నెకు జరుగుతుంది అన్నట్టు. బాగా మందం ఒత్తద్దు ఈ సర్వపిండి, అట్లని బాగా పలసగా ఒత్తుకోవద్దు, అంటే ఇష్టము కాకపోతే కొంచెం బాగా మందం కాదు, బాగా పలసగా కాదు.
ఇట్లా మంచిగా పిండిని గిన్నె ఇట్లా మొత్తం అంతా పెడతారు, పెట్టి మంచిగా తిప్పుకుంటా కాలుస్తారు. ఇంకా ఇక్కడ నాకు కాదు కాబట్టి ఇట్లా ఇంతవరకే పెడుతున్నా. ఎక్కడైతే స్టవ్ హీట్ అనేది ఎంతవరకు తగులుతుందో ప్యాన్కి అంతవరకు మాత్రమే పిండి అనేది పెట్టుతాను. మనకైతే మన ఇంటికాడ మంచిగా గ్యాస్ ఉంటుంది, మంచిగా గంజును మొత్తం ఇట్లా గంజు మొత్తం పెట్టేటోళ్ళు, పెట్టేది మా అమ్మ అయినా మా అమ్మమ్మ. మంచిగా గంజు మొత్తం పెట్టి తిప్పుకుంటా గ్యాస్ మంచిగా తిప్పుకుంటా తిప్పుకుంటా కాల్చేటోళ్ళు. కానీ ఇంకా నాకు అంత సవలతు లేదు కాబట్టి ఇట్లా తర్వాత ఖచ్చితంగా ఇట్లా రంధ్రాలు చేయాలి. చేసి ఈ రంధ్రాలలో నూనె సుక్కలు వేయాలి. అప్పుడు మంచిగా మాడదన్నట్టు అంతే. నూనె సుక్కలు ఎందుకు వేయాలంటే ఇక్కడ మాడదు. ఇంకా ఇది ఉంది కదా ఇట్లా, ఇంకా ఈ పక్కకు ఉన్నది కదా నూనె, నేను మళ్ళీ ఎక్కువ వేయను. ఇదే నూనెను మళ్ళీ ఇట్లా మనం ఇట్లా పెట్టినాం కదా బొక్కలు, ఇట్లా మంచిగా ఇట్లా చేసినాం కదా, ఇట్లనే ఈ సైడ్ కున్న నూనెతోనే ఇట్లా అద్దుతాను. ఎందుకంటే ఇంకా టూ మచ్ అవుతుంది ఆయిల్, చాలు ఇది చాలు. ఇట్లా చూడండి, ఇంకా చూసిండ్రా ఈ సైడ్కున్న నూనెని ఇందులో కన్నా అన్న తర్వాత ఖచ్చితంగా మూత అనేది పెట్టుకోవాలి. ఇట్లా మూత పెట్టేసి ఇంకా ఆన్ చేస్తా. మీడియం హీట్ మీద, మీడియం మంట మీద కావాలి. అంటే ఇంకా స్టీల్ వాటిలో కాని ముచ్చట ఈ సర్వపిండి అనేది. ఇంకా ఉన్న చికెన్ ఫ్రై, నాకు చికెన్ ఫ్రై అంటే ఇష్టము, అందుకోసమే ఇట్లా నూనె వేసుకోవాలి. కొంచెం నూనె పడుతుంది సర్వపిండి. అబ్బో ఆయిల్ అంటే ఇంకా సర్వపిండి కాడ నడవజేరా, నడవదు, కొంచెం పడుతుంది నూనె, మరి లేకపోతే మాడుతుంది. కొంచెం నూనె ఉంటేనే మాడదు అన్నట్టు. అబ్బో ఆయిల్ తింటాం అనేటోళ్ళు అయితే చేసుకోకూడదు కదా.
ఇట్లా పెట్టుకోండి మూత. ఇట్లా గట్టిగా ఉండాలి, గట్టిగా ఉంటేనే మంచిగా వస్తుంది. ఇది మూత పెట్టేస్తా, ఎందుకంటే ఎండిపోకుండా పిండి ఎండుతుంది. ఎండిపోకుండా ఇట్లా పెట్టేసి పక్కకు అనేది అల్లము కూర వండాలి, అందుకని బయటనే ఉంచిన. కొంచెం ఇట్లా నూనె. ఈ సర్వపిండి పెట్టుడైతే మా అమ్మమ్మ పెడతాంటే చూసే నేర్చుకున్నా. సర్వపిండి మా అమ్మమ్మ దగ్గర ముద్దగారెలు, దాని తర్వాత జొన్న రొట్ట, ఈ రెండు మా అమ్మమ్మ చేస్తా అంటేనే చూసి నేను నేర్చుకున్నా. ఒక్కొక్క వంట నేను ఒక్కొక్కరిని చూసి నేర్చుకున్నా, కానీ వాళ్ళకి తెలియదు అంతే. ఎందుకంటే నేను మంచిగా చూసేదాన్ని, అబ్జర్వ్ చేసేదాన్ని ఎట్లా చేస్తాను ఏంది అనేది. ఇట్లా చూసిండ్రా, ఇట్లా ఇంతవరకే ఎక్కడి వరకైతే మంట తగులుతుందో అక్కడి వరకే. ఇంకా పైకి పెట్టినామంటే ఉడుకుతుంది, కానీ ఇట్లా పిండి ఉడకదని కాదు, కాలేదన్నట్టు. ఇట్లా మంచిగా క్రంచీగా కర్కర్ అనేటట్టుగా కాలేదు, ఎర్రగా కాలేదు, ఉడుకుతుంది పిండి, ఏం కాదు కానీ మెత్తగా ఉంటుంది అంతే, ఏం లేదు మళ్ళీ పెద్ద తేడా ఏం లేదు, కానీ జరంతా మెత్తగా ఉంటుంది, ఇట్లా మంచిగా కరకర అన్నట్టు ఉండదు అన్నట్టు అంతే. చూసిండ్రా, మంచిగా మంచిగా ఉడుకుతుంది. ఉల్లిగడ్డ, నువ్వులు, జరన్ని నువ్వులు అయితే ఎక్కువనే వేస్తాను నేను, ఎందుకంటే కాల్షియం మంచిగా బోన్స్కి మంచి ఏమంటారు మంచిది అంటారు కదా, అందుకోసమని ఎక్కువనే వేస్తా నువ్వులు. దాని తర్వాత దీంట్లో మాత్రం చాలా తక్కువ ఉన్నది నూనె కాబట్టి పోస్తా. అది కూడా ఇట్లా పోసినాం అనుకో మస్తు పడుతుంది. ఇగో ఇట్లా చేతులు వేసుకోవాలి. ఇక ఇట్లా వేసుకున్నాను కదా, కొంచెమే పడ్డది. ఇక అప్పుడు ఇట్లా ఇట్లా ఒక్కొక్క చుక్క ఇట్లా డ్రాప్ చాలు, ఇట్లా చేయి మీద వేసుకోండి. లేకపోతే ఇంకా బాటిల్తోనే పోద్దామని అనుకున్నారు అనుకో, ఇంకా బొచ్చెడు నూనె ఇలా మస్తుగా పడుతుంది. కొంచెం పోయడం కష్టము, కొంచెం బాగా ప్రొఫెషనల్స్ అయితే మంచిగా పోయగలరు, కానీ మరి అంత కాదు కదా. కాదనేది రోజు అండుడైనా కానీ ఏదైనా కొంచెం ఇట్లా చుక్క ఇట్లా అనుకొని చూడు, ఇక్కడ కొంచెం మందమే అన్న మధ్యలో మంచిగా ఉంటుంది, ఏం కాదు. ఇది పెట్టేసి ఖచ్చితంగా దీని మీద మూత పెట్టేసి మీడియం సరిపోతుంది. ఇంకా చూడండి, ఆనియన్స్ మంచిగా ఆనియన్స్ కనబడుతున్నాయా? క్యాప్చర్ అవుతుందా కెమెరాకి? ఇంకో ఆనియన్స్ మంచిగా ఎట్లా ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. పిండి గట్టిగా ఉండడం వల్ల తొందరగా నీరు అనేది ఆవిరైపోయి మంచిగా ఏమంటారంటే కరకరలాడుతుంది కొంచెం. అదే కొంచెం పిండి అనేది లూజ్గా జారుగా కలుపుకున్నాం అనుకో, నీళ్ళు ఆవిరి ఎంత అయిపోయినా కానీ ఏమంటారు ఎంతో కొంత మాయిశ్చర్ అనేది ఉంటుంది. ఇట్లా మనం మూత పెట్టేస్తాం కదా, సో మెత్తగా ఉంటుంది అని నేను అనుకుంటాను. ఇది ముచ్చటైతే అందుకోసమే జరంతా గట్టిగానే కలుపుతాం. చూద్దాం, చూస్తూ ఎట్లా వస్తుందో అనేసి. ఇంకా ఇది కూడా ఇటు పెట్టేసిన. కూర వండాలి, చికెన్ కూర, కోడి కూర. ఇంకా ఇట్లా సర్వపిండి రెడీ అయింది. దీన్ని ఇప్పుడు సర్వపిండిని ఇట్లా ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే, ఎందుకంటే అప్ప కాలింది. అయ్యో నేను పాలు బంద్ చేస్తాను. రామ రామ. ఇంకా ఇట్లా.